పోలవరం నిర్మాణంలో ఎంతమంది భాగస్వాములయ్యారనే విషయాన్ని రైతులకు వివరించడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రెండు మూడు నెలల క్రితం ఒక కొత్త పథకాన్ని చేపట్టింది. రాష్ట్రంలోని వివిధ పదమూడు జిల్లాల్లోని రైతులను ప్రతిరోజు ఈ పోలవరం ప్రాజెక్టు దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి ఈ ప్రాజెక్టు నిర్మాణం ఏ విధంగా జరుగుతున్నది ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. ఆ విధంగా ఈ రోజు కూడా కొంతమంది రైతులను తీసుకొచ్చారు. ప్రధానంగా ఈ రోజు శ్రీకాకుళం, నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం, కర్నూలు ఇలా నాలుగైదు జిల్లాల నుంచి వచ్చే రైతులు మనం చూస్తున్నాము. వీళ్ళందరూ రైతులు ఆయా జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ వీరందరూ ఈ ప్రాజెక్టు ఇప్పటికే చూస్తారు. ఇంతకు ఇప్పటివరకు అయితే దాదాపు కొన్ని వేల మంది, దాదాపు ఏడు వేల ఎనిమిది వందల మంది రైతులు ఈ ప్రాజెక్టు చూసి వెళ్ళారు. ఎందుకంటే ప్రతిరోజు ఈ ప్రాజెక్టుకి కొన్ని ఆయా జిల్లా నుంచి తీసుకురావడం, రైతులు తీసుకురావడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టింది. అయితే ఈ రోజు కూడా ఆ విధంగా తీసుకొచ్చి మనం చూస్తున్న వీళ్ళందరూ అసలు ఏ విధంగా ఉన్నారు ఇక్కడ వీళ్ళందరూ. సార్ మీరు చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు, మీరు ఏ జిల్లా,
ప్రకాశం జిల్లా జరుగుబల్లి మండలం దావుగూడూరు గ్రామ కార్యదర్శిని.
ఎలా ఉందండి ప్రాజెక్ట్? మీరు చూస్తారు కదా, ఎలా ఉంది?
పాలన బాగానే ఉంది సార్. చాలా కృషి చేస్తున్నాడు, దాన్ని బాగా అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తున్నాడు, దాన్ని బాగా బాగుంది సార్.
అంటే ఇప్పుడు ప్రాజెక్ట్ కట్టడానికి ఎంత కష్టపడుతున్నారు మీరు చూస్తున్నారు. అంటే అక్కడ సీఎం గారు చెప్తున్న మాటలకి లేకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏ విధంగా పొంతనుందో పొంతన లేదంటారు?
పూర్తిగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఖాయంగానే ఉంది.
నరేంద్ర మోడీ ఏమైపోయినా కానీ మనకు
ఆయన పైన మన కేంద్రం అనుకూలించకపోయినా మనకి ఇక్కడ మన సీఎం గారు మటుకు కష్టపడి బాగా సేవ చేస్తున్నాడు.
ఇక్కడ మరో రైతునే మీరు చెప్పండి, మీరేం చెప్తారు అసలు?
మనకి నరేంద్ర మోడీ గారు ఏమైపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంత కృషి చేసి ఇంత అభివృద్ధి చేస్తున్నా అంటే చాలా గొప్పతనం. ఇది చెప్పుకోదగ విషయం. ఇది ఇది సామాన్యమైన పని కాదు. ఇది మన కేంద్రం గురించి ఎలాంటి సహాయం మనకి లభించట్లేదు.
చేస్తున్నారు కానీ దీంతో కూడా కొన్ని కూడా పట్టించుకోవాలా. మా ప్రకాశం జిల్లాకి నా మంచినీళ్ళు లేవు తాగడానికి కూడా. మా జరుగుమల్లి మండలానికి మాకు మంచినీళ్ళు అసలు నీళ్లు తాగటానికే నీళ్లు లేవు.
అంటే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ ఈ ప్రాజెక్ట్ పూర్తి అయితే ఇక్కడ నుంచి వాటర్ మీకు కృష్ణాకి, అక్కడి నుంచి నాగార్జున సాగర్ నుంచి మీ ప్రకాశం కుడి కాలువ ద్వారా వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు అంటారు.
వాటర్ మాకు లేదు, మాకు లేదు. మాకు ముసి అవతల నుంచే పోతాయి కానీ ఒంగోలు మాకు రావు నీళ్లు, ఎటు వస్తలేదు మాకు. కానీ తాగ నీళ్ళు కూడా లేవు ఇప్పుడు. తాగడానికి ఊళ్ళో ఊళ్ళో వాడుకోవడానికి కూడా నీళ్ళు లేవు.
ఎలుగొండ పూర్తి అయితే మాకు వస్తాయి.
ఎలుగొండ అయితే కానీ నీళ్ళు రావు ఇప్పుడు పరిస్థితి.
అది మరొక మరొక రైతు నెరవేరు నెల్లూరు నుంచి వస్తున్నారు. చెప్పండి, నెల్లూరు నుంచి జిల్లా నుంచి వచ్చారు, మీరు ఎలా ఉన్నారు?
నెల్లూరు జిల్లా కావాలండి. నిజంగా ఈ ప్రాజెక్ట్ చూసిన తర్వాత మాకు ఇంత అద్భుతంగా ఉందంటే, మేము బాల్యంలో నాగార్జున సాగర్ కడుతున్నప్పుడు చూడలేకపోయాము. రాముడు భీముడు సినిమాలో ఎన్టీఆర్ పాట అప్పుడు చూసాము, ఈ విధంగా కడతారని. ఈరోజు నీటిపారుదల శాఖ, జలవనరుల శాఖ వారు తీసుకురావడం ఇది చూసిన తర్వాత నిజంగా మన రాష్ట్రంలోని ప్రతి రైతు, ప్రతి పౌరుడు చూసి తమ గ్రామాల్లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. చంద్రబాబు గారు ఎన్నో వ్యయప్రయాసలు లోనై ఇది నిర్మాణం చేయడం మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. మత్స్యకార
ఇది నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళది. మీరు మత్స్యకార మత్స్యకార సంఘం జిల్లా అధ్యక్షులు నెల్లూరు, చెప్పండి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారండి?
మత్స్యకార సంఘ జిల్లా
సార్, ఈ పోలవరం కట్టడం మనం ఆంధ్రప్రదేశ్కి ఒక జీవనాడి లాంటిది. ఇప్పుడు మన కరువు కరువు జిల్లాలైనా ఇటు ప్రకాశం కానీ, ఇటు నెల్లూరు కానీ, అటు సీమ జిల్లాలకి మనం ఇక్కడ ఈ పోలవరం నుంచి ఆయన ముందస్తు ఆలోచనతోటి మనకి ఇక్కడి నుంచి ప్రకాశం జిల్లాకి, ప్రకాశం జిల్లా నుంచి మనకి పెన్నా గోదావరి అనుసంధానం చేసే విధానంలో ఆయన ముందు చూపుతోటి రాబోయే తరాలకి ఇది మంచి ఉపయోగం. అసలు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించ మాటల వరకే వాళ్ళు పరిమితమై వదిలేశారు. ఈయన పూర్తిగా ఆయన శాయశక్తులతోటి మన పోలవరం నిర్మాణం చేయడంలో ఆయన కృతజ్ఞ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అదేవిధంగా నెల్లూరు, కర్నూలు జిల్లాల నుంచి కూడా వచ్చారు కొంతమంది రైతులు. వాళ్ళు కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ రైతులు అయితే వీళ్ళ కర్నూలు జిల్లా నుంచి వచ్చారు. చెప్పండి, ఏ విధంగా ఎలా ఏ విధంగా ఉంది ప్రాజెక్ట్ చూడండి, మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఈ ప్రాజెక్ట్ అయితే మహోన్నతమైంది. ఇది చాలా అద్భుతమైన పథకము. గత పాలకులు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఎవరు దీన్ని విస్మరించినారు. అందులో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రత్యేక కరువులతో రైతులందరూ అల్లాడిపోయి సతమతమవుతున్నారు కాబట్టి ఈ మహోన్నతమైన ప్రాజెక్ట్ నిర్మాణం చేపడితే రైతులందరూ మోముల్లో నగుమోము చూడాలనే ఉద్దేశంతో ఆయన కేంద్ర నిధులు కూడా సాయం చేయకుండా కూడా ఆయన తెలివితేటలతో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని సాధించారు. కాబట్టి మనం ఆయనకి రైతులందరి తరఫున మనం అందరం ఎంతో రుణపడి ఉంటామని కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ఇలాంటి కార్యక్రమం మరిన్ని అద్భుతంగా జరిపించాలని కూడా కోరుకుంటున్నాము.
మీరు చెప్పండి, మీరు ఏ విధంగా అనుకుంటున్నారు అసలు?
మేమైతే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది ఇటువంటి ప్రాజెక్టు మన రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందు చూపుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సాయశక్తుల కష్టపడి పనిచేస్తున్నారంటే ముందు మును ముందు మన మనమైతేనేమి, మన తర్వాత అయితేనేమి, మన వాళ్ళందరికీ కూడా రైతాంగానికి చాలా మంచి పని చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి ప్రాజెక్టు మన ఆంధ్రలో ఎక్కడ లేదు. ఇటువంటి ముఖ్యమంత్రి కూడా మళ్ళీ మళ్ళీ మనం ఈయన గెలిపించుకుంటే మన ముందు కూడా ఇంకా భవిష్యత్తులో చాలా బాగుంటుందని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ మరైతే ముస్లిం రైతులు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, చెప్పండి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అసలు?
చంద్రబాబు బా మంచి మంచి పని చేసినాడు. వచ్చే టైంలో కానీ ఆయన గెలవాలని మేము కోరుకుంటున్నాం.
మీకు ఎలా ఉంది ప్రాజెక్ట్ చూడడం అండి? అక్కడి నుంచి
చూడడానికి బాగా బ్రహ్మాండం కానొస్తుంది, బాగా బాగా కానొస్తుంది, బాగుంది, బాగుంది.
బాగుందండి ప్రాజెక్టు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ పూర్తయితే మీ కర్నూలు జిల్లా కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కదా.
అవకాశం ఉందండి, అవకాశం అందుకే రాయలసీమకు కూడా దీన్ని సద్వినియోగం అవుతున్న ఉద్దేశంతోనే మా రాయలసీమ.
మాకు వచ్చే అవకాశం ఉంది.
ఇది ఈ వివిధ జిల్లాల నుంచి వచ్చిన రైతులు చెప్తున్నది. ఈ ప్రాజెక్ట్ చాలా బృహత్తరమైన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తయితే అందరికీ శుభం జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఆ గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి ఈ ప్రాజెక్ట్ అంతా చాలా కీలకమైనది చెప్తున్నారు. అంతేకాకుండా రాయలసీమ రైతులు, ప్రధానంగా కర్నూలు జిల్లా నుంచి వచ్చిన రైతులు అయితే ఈ ప్రాజెక్టు పూర్తయితే మాకు తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేదని చెప్పి చెప్తున్నారు. మొత్తం మీద అయితే రైతుల్లోని ఈ ప్రాజెక్టు చూడడం పట్ల చాలా ఆనందం వ్యక్తమవుతుందని మనం భావించాల్సి ఉంటుంది.